మాదిగ మహిళలు ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా కూడా ఈ సమాజం కులవివక్షత చూపిస్తున్నారని ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మేడి పాపయ్య అన్నారు. హైదరాబాద్ హబ్సిగూడలో మాదిగ మహిళా సమైక్య సదస్సు మహిళా ఆత్మగౌరవం హక్కులు అనే అంశంపై ఎమ్మార్పీఎస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్య నాయకురాలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూపాక సుభద్ర రిటైర్డ్ సెక్రటరీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం మాదిగలపైన వివక్షత చూపుతూ మాదిగలు డెవలప్ కాకుండా ఇంకా వెనుకబడేలాగా చేశారని బీఆర్ఎస్ పార్టీ పైన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగ దామాషా ప్రకారం ప్రభుత్వంలో అవకాశాలు కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. ఏ పార్టీ అయితే మాదిగల హక్కులను ఆత్మగౌరవాన్ని గౌరవిస్తుందో ఆ పార్టీకి మా మద్దతు ఉంటుందని తెలియజేశారు.
సీతక్క గారి టైం తీసుకొని మాదిగల అభివృద్ధి, మాదిగ మహిళల అభివృద్ధి సంక్షేమం కోసమే ఆ సభ జరుపుతాము. దీనికి వేలాది మందిని తరలించేసి మాదిగ మహిళల సరేనా?
నిక్కచ్చిగా మసులుకుందామని, నిర్మోహమాటుగా మాట్లాడుకుందామని, నిర్భయంగా ముందు సాగుదామని త్యాగధను.
రంగారెడ్డి జిల్లా పదహారు తారీఖు రుక్కమ్మ నాయకత్వంలో, అట్లాగే మెదక్ జిల్లా పదిహేడు తారీఖు నాడు పెంటమ్మ జాదమల మరి ఆ నాయకత్వంలో ఉంటుంది. అట్లాగే నిజామాబాదు కోసాని లత మరి వారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీలు, అన్ని జిల్లా కమిటీలలో ప్రకటించుకుంటా ఉన్నాం. మరి దయచేసి ఈ యొక్క మహిళా కమిటీలన్నింటినీ పునరి ఏడు గాని ఎనిమిది గాని ప్రభుత్వం నుంచి వెళ్ళి సీతక్క గారి టైం తీసుకొని మాదిగల అభివృద్ధి, మాదిగ మహిళల అభివృద్ధి సంక్షేమం కోసమే రూపాయల సంపద పది సంవత్సరాల లోపట కొల్లగొట్టారు. వేల కోట్ల రూపాయల సంపద అంతా కొల్లగొట్టారు. మా ఎస్సీ డెవలప్మెంట్ నిధులన్నీ దారి మళ్లించారు. మీరు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పేర్ల మీద చెరువులు కుంటలు నింపి మీ భూములలో పంటలకు వాటర్ తీసుకొచ్చారు. కానీ మాకు ఒక అభ్యంతరం లేనటువంటి బిడ్డలకి మేమేమి ఉపయోగపడ్డదో మీ మిషన్ భగీరథ, మీ మిషన్ కాకతీయ. మూడెకరాల భూమి ఇస్తున్నటువంటి గత ప్రభుత్వం ఉన్న అద్దెకరం భూమి తాతల ముత్తాత నుంచి చేసుకుంటున్నటువంటి అసెంట్ భూమిని గుంజుకొని పెద్ద పెద్ద గవర్నమెంట్ బోర్డులు పెట్టేసి ఆ భూములన్నీ లాక్కొని వేల కోట్ల రూపాయలకు మీరు అరసు పెట్టి వంద కోట్లకు ఎకరం లెక్క కొనుక్కున్నారు కోకాపేట, నానకరామగూడలలో.
గత ప్రభుత్వం మాదిగల మాదిగల యొక్క అనేక రకాల కష్టార్జితం కష్టాన్ని వారి యొక్క ఉసురు వారి యొక్క బాధ తగిలి ప్రభుత్వం కూలిపోయింది. ఇప్పుడు మళ్ళా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి వంద సార్లు అప్పీల్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి దండం పెట్టి చెప్తా ఉన్నాం. తర్వాత ఉద్యమాన్ని చేయకుండా, మమ్మల్ని ఉద్యమం చేయకుండా మీరు ఈ జనాభా నిష్పత్తి ప్రకారంగా గత ప్రభుత్వంలో అరవై లక్షల మంది మాదిగలు ఉంటే ఒక మంత్రి లేడు. గత ప్రభుత్వంలో అరవై లక్షల మంది మాదిగలు ఉంటే ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేడు. నీ సంక్షేమ నీ ప్రగతి భవన్లో, నీ సెక్రటరియట్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ లేడు. కానీ ఇన్ని లక్షల మంది మేము ఉన్నాము, మమ్మల్ని ఎక్కడో వెనుకకు నెట్టేశారు. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ప్రభుత్వం లెక్క కాక మీరు కాక చేస్తే రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మరీ మళ్ళొకసారి ఈ యొక్క డెవలప్మెంటు ఈ సమాజానికి వెనుకకు నెట్టేసిన వల్ల అవుతారనేది మనవి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మాదిగ ప్రతినిధుల బృందం ఖచ్చితంగా ముఖ్యమంత్రికి ఒక లెటర్ పెట్టేసి ఆయనతో కలవడానికి మరి వారం రోజులుగా ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడే ఏంలా ఏంలా ప్రశాంత్ రెడ్డి గారు ఈ యొక్క సెక్రటరీకు రావాలి అని చెప్పి ఒక ఐదు మందిని ఒక బృందాన్ని కూడా ఇప్పుడే ఇంత ముందుకు సెక్రటరీ నుంచి ఒక ఫోన్ వచ్చింది. మేమంటా ఉన్నాం, గత ప్రభుత్వంలో కేటీఆర్ దగ్గర సుమన్ ఉంటాడు, ఖార్గే గారు మాల కేంద్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, కొప్పుల రాజు మాల రాష్ట్ర కేంద్ర సహకార మండలిలో, అట్లాగే ఇప్పుడు భట్టి విక్రమ్ మాల, అట్లాగే లింబాద్రి హయ్యర్ ఎడ్యుకేషన్ మాల, అట్లాగే ఇంకా చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. అసలు మా ఆఫీసర్లు ఎక్కడో మేమే ఎత్తుక్కోలేకపోయి అసలు దొరకట్లేదు మా వాళ్ళు. ఎంత నిజాయితీగా ఎంత డెవలప్మెంట్లో ముందున్నా వారిని సంక్షేమంలో ఎందుకు మీరు డెవలప్లో ముందుకు పెట్టట్లేదు? మా వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు లేరా? మాలో ఐపీఎస్ ఆఫీసర్లు లేరా? మా మా దాంట్లో అనేక రకాలుగా ఆర్టీఓలు ఎంఆర్ఓలు ఉన్నారు. వారిని ఎక్కడ కూడా కనపడకుండా చేస్తా ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి మేము ఒక లెటర్ రెడీ చేశాము. అది ఈ రెండు మూడు రోజులనే రేవంత్ రెడ్డి గారికి ముర్దాబాద్ అంటా ఉన్నారు. దళితులకు ఆత్మగౌరవం లేకుండా ఎక్కడ పడితే అక్కడ చంపుతా ఉన్నారు. అట్లాంటి నీచమైనటువంటి ఆర్ఎస్ఎస్ గుండాలు, ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ లాంటి వాళ్ళు మా అక్కల మా అమ్మల మాన ప్రాణాలను దోస్తున్నటువంటి దొంగలు ఈ బీజేపీ పార్టీని తెలంగాణలో బొంద పెడతాం. ఇలాంటి పార్టీకి అడ్రస్ లేకుండా చేస్తాం. ఆ పార్టీలకు నాయకత్వం, ఆ పార్టీలకు సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులను కూడా అడ్రస్ లేకుండా చేస్తాం. మాదిగ జాతి ఆత్మ గౌరవాన్ని, మాదిగ జాతి హక్కుల కోసం, మాదిగ జాతి యొక్క అభివృద్ధి కోసం, మాదిగల సంక్షేమం కోసం మాట్లాడే వ్యక్తులను స్వీకరిస్తాం. మాదిగ పల్లెలలో మాదిగల పేర్ల మీద, మాదిగ సంఘాల పేరు మీద లక్షల కోట్ల గడించేటువంటి ఆరు తీసుకుపోయి తాకట్టు పెట్టేటువంటి వ్యక్తులను తరిమి కొడతాం. వాళ్ళను కూడా మా కులం వాడైనా తప్పు చేస్తే తరిమి కొడతాం. ఖబర్దార్, ఈ యొక్క జాతి, ఈ యొక్క ఆత్మగౌరవం జాతి, ఇవాళ ఎక్కడ ఏం ఆశించినటువంటి జాతి, సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి జాతి, ఈ జాతిని ఎవరు మోసం చేసినా ఊకోమని చెప్పి తెలియజేస్తూ మరి రేవంత్ రెడ్డి గారు అతి తొందరలో ఒక అపాయింట్మెంట్ ఇచ్చేసి మాకున్నటువంటి సమస్యల పట్ల.